Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక కావ్య అప్పు ఇద్దరు కలిసి ఆ బిడ్డ తల్లిని ఖచ్చితంగా అసలు ఏది నిజం ఏది అబద్ధం, ఆ బిడ్డ తల్లి ఎవరు అన్న నిజాన్ని బయట పెట్టిస్తారు ఇద్దరు అక్క చెల్లెలు. ఈరోజు ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఏ విధంగా తెప్పిస్తారు నిజాన్ని అన్నది ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే కావ్య అప్పు ఇద్దరు కలిసి ఇక డబ్బు తీసుకున్న వ్యక్తి అడ్రస్ని అయితే పట్టుకుని అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తిని గట్టిగా ప్రశ్నిస్తుంది. ఇక కావ్య, నేను Swaraj group of company MD Raj sir వాళ్ళ వైఫ్ని, నువ్వు మా సార్ దగ్గరగా వచ్చి డబ్బును ఎందుకు తీసుకున్నావు? 10 లక్షల డబ్బు నీకు ఇస్తూ ఈ రహస్యాన్ని ఎవరికి చెప్పొద్దని ఏం మాట్లాడారు? ఆ విషయాలన్నీ నాకు తెలియాలి అని చెప్పి కావ్య సూటిగా అడుగుతుంది. ఆ మాటలకి నాకేమీ తెలియదమ్మా, నేను గనక ఏమన్నా నోరు విప్పానంటే నీ భర్త నన్ను కిందకు పాతేస్తానన్నాడు. నిజంగా చెప్తున్నానమ్మా, నాకు ఎంత భయంగా ఉందంటే అంత భయంగా ఉంది. ఈ విషయం మీకెలా తెలిసింది అని చెప్పి వణికిపోతూ ఉంటాడు. అబ్బో, చాలానే వణికిపోతున్నావు కానీ 10 లక్షలు తీసుకున్నప్పుడు చాలా గంభీరంగానే వచ్చావు కదా, ఇప్పుడు నిజం చెప్పడానికి ఏంటి? ఈ విషయం ఖచ్చితంగా నువ్వు చెప్పకపోతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మా స్టైల్లో ఉతుకుతాం, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇక అప్పు అలాగే అప్పు ఫ్రెండ్స్ని పోలీసుల్లాగా డ్రెస్సులు వేసుకొని రమ్మని పిలుచుకొని తీసుకొని వస్తుంది. ఇక ఆ వ్యక్తి ఏం చెయ్యాలో తెలియక, అమ్మ నిజానికి నా మనసులో మీకు చెప్పాలనే ఉంది, కానీ నీ భర్త నన్ను చంపేస్తాడు అనగానే కావ్య ఒక సొల్యూషన్ ఉంది, నువ్వు నాకు విషయం చెప్పేసి ఇక్కడి నుంచి పరారై వెళ్ళిపో, ఆ తర్వాత నా భర్తకి నువ్వు దొరకనంత దూరంలో ఉండు, అప్పుడు నిన్ను ఏమి చేయడు కదా. ఈ విషయం అయితే నువ్వు నాకు చెప్పాలి. నా భర్త నీ దగ్గర ఏదో రహస్యం ఇక మనిద్దరి మధ్య ఉండాలని అన్నారు, ఆ రహస్యం ఏంటో చెప్పు. నా భర్త ఒక బిడ్డను తీసుకొని వచ్చాడు, అసలు ఆ బిడ్డకి నా భర్తకి ఏంటి సంబంధం అని చెప్పి ఇక కాలర్ పట్టుకొని చెప్పకపోతే కళ్ళల్లో కారం కొట్టి ఇక్కడే పిచ్చ కొట్టుడు కొడతాను అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఇక కావ్య. ఇక కావ్య అలాగా మాట్లాడేసరికి ఇక పోలీసులతో వచ్చిందని చెప్పి దెబ్బకి ఇక నిజాన్ని కక్కుతాడు ఆ వ్యక్తి. అమ్మ తల్లి, నిజానికి నాకేమీ తెలీదు. ఇక రాజ్ సారు ఒక కారు దగ్గర నుంచొని ఇక ఒక అమ్మాయితో మాట్లాడుతున్నారు. ఏంటి ఇంత చీకట్లో ఎవరితో మాట్లాడుతున్నారు వీళ్ళిద్దరూ ఏంటి అని చెప్పి నేను వెళ్ళాను. వెళ్ళి చూసేసరికి ఆ అమ్మాయి ఇక ఒక ముసుగేసుకొని వచ్చి ఒక బాబుని తీసుకొని వచ్చి ఇక ఏడుస్తూ, ఈ బాబు మీ బాబు, మీ రక్తం, ఇక నాకు నా జీవితాన్ని ఏం చేస్తారో చెప్పండి, ఇమీడియట్లీగా ఇప్పుడే నాకు పరిష్కారం ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక రాజ్ సారు ఇక ఆ బాబుని తీసుకొని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఇక నా బిడ్డ ఈ బిడ్డ అని చెప్పి ఇక రాజ్ సార్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోవడం గమనించాను. ఇక అది తెలుసుకొని ఇక ఏమైందా అని చెప్పి నేను ఇక ఆ అమ్మాయి దగ్గరే నుంచున్నాను. ఇక నేను ఆ అమ్మాయికి ఏమైంది ఏంటి అని చెప్పి అడిగితే, ఈ దుగ్గిరాల వారి కుటుంబం నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేసి తల్లిని చేసి చివరాఖరికి బిడ్డ తల్లిని చేసి నట్టేట్లో ముంచేశారు అని చెప్పి నాకు చెప్పింది. నేను ఆ విషయం తెలుసుకొని ఇక వెంటనే రాజ్ని కలిసి ఇక ఈ విషయంతో డబ్బులు అడిగాను. మీరు మీ కుటుంబం గురించి నాకు తెలిసిపోయింది, ఒక అమ్మాయిని అన్యాయం చేసి ప్రెగ్నెంట్ చేశారని తెలిసింది. ఖచ్చితంగా ఈ నిజం నేను ఎవరికి చెప్పకుండా ఉండాలి అంటే నాకు 10 లక్షల డబ్బు కావాలి అని చెప్పి నేను బెదిరించాను. ఇక అప్పుడు రాజ్ సార్ వచ్చి నాకు 10 లక్షలు నా అకౌంట్లో వేశారు. ఇక నేను అక్కడితో సైలెంట్గా ఉండిపోయాను. ఇదే తెలుసమ్మా, ఇంతకు మించి నాకు ఏమీ తెలీదు అని చెప్పి అనగానే ఇక అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా సరే అయితే ఇక ఆ అమ్మాయి ఎక్కడుంది అని చెప్పి అడగగానే, తెలీదమ్మా, ఆ రోజు చూడడం తప్పించి అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా నాకు తెలీదు. నన్ను నమ్మండి, నేను బెదిరించింది కేవలం ఇక పెద్ద కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఇలాంటి విశేషాలు ఏమన్నా బయటికి తెలిస్తే ఇక నామోషి అని చెప్పి ఖచ్చితంగా డబ్బిస్తారని ఒక రాయి వేశాను తప్పించి ఖచ్చితంగా నిజంగా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. ఆ బిడ్డను తీసుకొని ఆ రోజే రాజ్ సార్ కారులోంచి వెళ్ళిపోయారు. ఆ రోజు ఫిబ్రవరి 18 నాకు బాగా గుర్తుంది అని చెప్పి అంటాడు. అయితే నీకు ఇక్కడ వరకే తెలుసు అనమాట అని చెప్పి అప్పు అడుగుతుంది. అవునమ్మా, నిజంగా నాకు ఇక్కడ వరకే తెలుసు అని చెప్పి ఇక అనగానే, సరే అయితే నిజానికి నీకు తెలిసిన విషయం మాకు చెప్పావు కాబట్టి ఇక నిన్ను ఏమీ చెయ్యం అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మొత్తం చుట్టూ నాలుగు వైపులా చూసుకుంటాడు ఆ వ్యక్తి. ఇక అక్కడెక్కడ ఎవరూ లేరని తెలుసుకొని వెంటనే ఇక అక్కడి నుంచి సీక్రెట్గా ఇక బండి మీద బయలుదేరుతాడు. ఇక ఎవరు గమనించట్లేదని తెలుసుకున్న ఆ వ్యక్తి సరాసరి బండి మీద ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటే వెనక నుంచి ఇక అప్పు కావ్య ఇద్దరు కూడా ఆ బండి వెనకాలే ఫాలో అవుతారు ఆ వ్యక్తికి తెలియకుండా. ఇక ఆ వ్యక్తి ఒక అపార్ట్మెంట్లోకి లోపలికి వెళ్ళటం గమనించిన అప్పు కావ్య ఇద్దరు కూడా గమనించి ఇక వెంటనే మొహాలు దాచుకొని వెనకాలే ఫాలో చేస్తూ లోపలికైతే వెళ్తారు. ఇక ఆ వ్యక్తి లోపలికి వెళ్ళగానే అక్కడ ఆ ముసుగేసుకున్న అమ్మాయి అయితే ఉంటుంది. ఇక వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి డోర్ని లాక్ చేస్తాడు. ఇక విండోలోంచి కావ్య అప్పు ఇద్దరు కూడా అసలు ఏమీ తెలియదని చెప్పి వచ్చాడు. వీడు మన చెవుల్లో పువ్వులు పెడదామని చూశాడు, కానీ వీడికి తెలీదు మనం వీడిని ఫాలో అవుతున్నామని అని చెప్పి ఇద్దరు కూడా అనుకొని ఇక మొత్తానికైతే విండోలోంచి అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు నిజమేంటి అబద్ధమేంటి తెలుసుకుందాం అని చెప్పి ఇద్దరు కూడా చూస్తూ ఉంటే ఇక ఆ అమ్మాయి వెంటనే కూడా చేతికి ఉన్న ముసుగుని మొత్తం తొలగించి ఇక దర్జాగా కూర్చొని, ఇదిగో అన్నయ్య డబ్బులేవి అని చెప్పి అనగానే, డబ్బుల బ్రీఫ్ కేస్ కొని నీకేగా ఇచ్చాను అనగానే, ఏవి డబ్బులు కొంచెమే ఉన్నాయి, నువ్వు 10 లక్షలు తీసుకుని రమ్మంటే 8 లక్షలే ఉన్నాయేంటి, 2 లక్షలు ఏం చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేంటి నేను కూడా చాలా రిస్క్లోనే వెళ్ళాను, అక్కడ గనక రాజ్ సార్ నన్ను తంతే నేనేం చేసేవాణ్ణి, అందుకే 2 లక్షలు నేను తీసుకొని 8 లక్షలు నీకు ఇచ్చాను అని చెప్పి ఇద్దరు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక నుంచి నేను ఆ రాజ్ సార్కి ఫోన్ చేయను, ఏదైనా ఉంటే నువ్వే చూసుకో, నిన్నే ఏదైనా హ్యాండిల్ చేస్తారు వాళ్ళు, ఎందుకంటే నన్ను కొట్టి ఇంకెప్పుడు రావద్దని నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇక అది కూడా కాకుండా ఈరోజు డైరెక్ట్గా ఆఫీస్ దగ్గరికే వచ్చింది వాళ్ళ వైఫ్, నన్ను దౌర్జన్యం చేసి పోలీసులు తీసుకొని వచ్చింది. ఖచ్చితంగా నాకు చాలా భయమేసింది, అందుకే నువ్వెవరో తెలియవన్నట్టు నువ్వెవరో రోడ్డును పోయే అమ్మాయివి ఇక రాజుని కనిపించి బెదిరించావన్నట్టు చెప్పాను అని చెప్పనగానే, సరే అది సరే, ఏంటి రాజు ఏమన్నాడు, ఏమన్నా చేసుకోండి ఇక నేను డబ్బులు ఇవ్వనన్నాడా అని చెప్పి రూడ్గా మాట్లాడుతుంది ఆ అమ్మాయి. అవును అసలు నువ్వు ఇంకెప్పుడు కూడా నాకు డబ్బులు అడగద్దని చెప్పాడమ్మా అని చెప్పనగానే, అదేంటి ఫోటోలు నా దగ్గర ఉన్నాయన్న సంగతి మర్చిపోయాడా, ఆ బిడ్డ ఎవరికి పుట్టాడన్న సంగతి మర్చిపోయాడా, ఆ బిడ్డ ఇంటికి వారసుడు, అవునన్నా కాదన్నా రాజ్ ఎలాగో ఆ బిడ్డ కూడా అంతే అన్న సంగతి గుర్తు చేయలేకపోయావా అని చెప్పి అనగానే, ఏమోనమ్మా నేనైతే ఒకటే మాట చెప్తున్నాను, నన్ను ఈ రిస్కులో లాగద్దు, నేనేదో డబ్బు కోసం కక్కుర్తిపడి నీతో పాటు ఉన్నాను కానీ నిజానికి నాకు నిజ నిజాలు అన్నీ తెలుసు, నేను నిజమని చెప్పి బుకాయించి మాట్లాడితే రేపటి రోజు నిజం తెలుసుకొని నన్ను పాతేస్తాడు అని చెప్పి భయపడుతూ ఉంటాడు. నిజం ఎలా తెలుస్తుందిరా, నిజానికి నిజం ఎక్కడ తెలియదు, ఎందుకంటే ఇక ఖచ్చితంగా ఫొటోసు మన దగ్గర ఉన్నాయి, ఇక సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా మనల్ని ఆపేది ఎవరు, ఇంకా ఏది కాదు కూడదని పోలీసులు వెళ్తే వాళ్ళ పరువు మొత్తం పోతుంది, ఖచ్చితంగా వాళ్ళ ఇంటిని నన్ను తీసుకొని కూర్చోపెట్టమని అడుగు అని చెప్పి ఇక అంటుంది. ఇక వెంటనే అప్పు అయితే, అక్క ఏం జరుగుతుందక్క ఇక్కడ, వీళ్ళు బావని ఏ రకంగా బుట్టలో వేశారో అర్థమైందా అనగానే, అర్థమైందే, ఇక నేను కూడా ఆగలేకపోతున్నాను, దీని సంగతి నేను తేలుస్తాను అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే సరే పదక్క అని చెప్పి ఇద్దరు ఒకరికి ఒకరు చేతులు పట్టుకొని ఒక్కసారిగా రెండు కాళ్లతో బలంగా డోర్ని ఎగ్గిరి తంతారు. ఇక డోర్ దెబ్బకి ఊడిపోతుంది. లోపల నుంచి ఇక ఎవరు అని చెప్పి చూసేసరికి ఇక వెంటనే అప్పు వచ్చి ఎగ్గిరి గుండెల మీద తంతుంది ఇక ఆ వ్యక్తిని. ఏరా నాకు ఏమీ తెలీదు, ఇక నన్ను వదిలేసేయండి అని చెప్పి వచ్చేస్తే వదిలేస్తామనుకున్నావా అని చెప్పి ఇక ఆ వ్యక్తిని పట్టుకోగానే ఇటు నుంచి కావ్య, ఏంటి దుగ్గిరాల వారింటికి కోడలు అవుతావా, అది కూడా నువ్వు, అయినా ఏ రకంగా కోడలు అవుతావు నువ్వు? అసలు నీకు ఎందుకు డబ్బు ఇవ్వాలి? కొడుకును కనేసి మా ఇంట్లో వదిలేసి డబ్బిమ్మని ఎందుకు అడుగుతున్నావు? అసలు నీకు మా ఆయనకి ఏంటే సంబంధం అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. నిలదీయగానే వదులు వదులు అని చెప్పి వదిలించుకొని ఇక వెంటనే కూడా ఆ ఇంటికి నేను అవునన్నా కాదన్నా కోడలనే అవుతాను అని చెప్పి అనగానే, ఏ ఎందుకు, ఏ తప్పు చేశావని కోడలు అవుతావు అడ్డంగా నువ్వు అని చెప్పి కావ్య అడగగానే ఇక వెంటనే ఫోటోని చూపిస్తుంది. ఫోటోని చూసేసరికి అందులో రాజ్తో పాటు ఇక ఈ అమ్మాయి కూడా ఇద్దరు కొంచెం క్లోజ్గా బెడ్ మీద పడుకునేలాంటి ఫోటో చూపిస్తుంది. చూసావుగా, నీ భర్త నాతో అడ్డదారులతో తిరిగాడు, ఇక నాకు ప్రెగ్నెంట్ చేశాడు, అందుకే ఆ బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చాడు, ఇంకా కావాలా నీకు సాక్ష్యాలు అని చెప్పి అనగానే చంప మీద చెళ్ళుమని కొడుతుంది. ఇక కావ్య ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నిజం చెప్తుంటే కొడుతున్నావు, ఇక ఈ విషయం రాజ్ సార్కి చెప్పానంటే అనగానే చెప్పు, ఫోన్ చేసి చెప్పు అని చెప్పి అనగానే ఇంతలో ఇక అప్పు ఫ్రెండ్స్ నలుగురు కూడా బయట కింద ఉన్న వాళ్ళు పైకి వస్తారు. ఇప్పుడు చెప్పవే, పోలీసునే వచ్చాను, ఆ బిడ్డ నిజం రాజ్ సార్కి నీకే పుట్టిందా లేదంటే నీకొక్కడికే పుట్టిందా, నిజం చెప్తావా చెప్పవా అనగానే ఇక పోలీసులను చూసి ఒక్కసారిగా వణుకు స్టార్ట్ అవుతుంది ఆ అమ్మాయికి. అది అది అని చెప్పనగానే నిజం చెప్పావంటే నీకు ఏ శిక్ష ఉండదు, కానీ ఈ విషయంలో అబద్ధం చెప్పావంటే ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా 14 సంవత్సరాలు జైలు ఊచల లెక్క పెట్టుకుంటూ చెప్పకూడదు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, జాగ్రత్త అని చెప్పి ఇక కావ్య గొంతు పట్టుకొని మరీ అడుగుతుంది. ఇక వెంటనే ఇక భయపడిపోయి ఇక చేసేదేమీ లేదని ఖచ్చితంగా ఆ బిడ్డ నీకు మా వారికి పుట్టారు అని చెప్పి నువ్వు చెప్తున్నావు కాబట్టి పదమ్మా తీసుకొని వెళ్ళి ఇక ఇద్దరికి DNA test చేయిస్తాను పద అని చెప్పి అప్పు కూడా అంటూ ఉంటే ఇక ఏమీ చేయలేక ఆ వ్యక్తి, అమ్మ బాబోయ్ నేను నిజం చెప్పేస్తాను, ఇందాకంతా కూడా మీ దగ్గర సగం నిజం చెప్పి సగం దాచిపెట్టాను, నిజాన్ని నాకు మాత్రం అరెస్ట్ చేయమాకండి, నేను పిల్ల బిడ్డలు కలిగిన వాణ్ణి, నా భార్య బిడ్డలకి అన్యాయం జరగకూడదు అని చెప్పి వెంటనే కూడా ఇక వెంటనే లేదు లేదు ఈరోజు మీకు నిజమే చెప్తాను అని చెప్పి అప్పు అయితే ఇక కాలర్ పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటే వదులమ్మా నిజం చెప్తాను అంటున్నాను కదా అని చెప్పి అనగానే చెప్పరా నిజం చెప్పు, నిజానికి రాజ్ బావకి ఈ అమ్మాయికి ఏంట్రా సంబంధం అనగానే ఇక వెంటనే లేదు ఇక రాజ్ సారు చాలా మంచి వ్యక్తి, రాజ్ సార్ని చీటింగ్ చేసి కావాలని ఇక బోర్డ్ మీటింగ్లో అందరూ కలిసి కూల్ డ్రింక్లో ఇక అందరూ కూడా కూకట్పల్లి బ్రాంచ్లో ఒకసారి మీటింగ్ జరిగినప్పుడు ఆ మీటింగ్లో అందరూ కూల్ డ్రింక్స్ తాగుతుంటే రాజ్ సార్ తాగిన డ్రింక్లో ఇక స్లీపింగ్ పిల్స్ కలిపాము. ఇక తర్వాత ఆయన బాగా నిద్రమత్తులో నిద్రపోతే ఆయన పక్కన మా చెల్లి ఇగో ఈ రకంగా కొన్ని ఫోటోలు దిగి కావాలని ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తూ మొదలుపెట్టింది. డబ్బు కోసం ఇలా కావాలని ఆ బాబు మాకు పుట్టాడని, ఇక రాజ్ సార్కి పుట్టాడని, మీ వంశోద్ధారకుడని నమ్మించాము. కావాలని ఫేక్గా ఇక DNA test రిపోర్ట్లు కూడా చేయించాము అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య వచ్చి ఇంత పన్నాగం పన్ని చివరాఖరికి ఇక ఎవరు తెలుసుకోర్లే, ఖచ్చితంగా ఇలాగే డబ్బును గుంజేస్తూ ఉంటాము అని చెప్పి పెద్ద ప్లాన్ వేశారు అంతే కదా అని చెప్పి చెంప మీద కొడుతుంది కావ్య. ఇక వెంటనే ఏడ్చుకుంటూ నిజం చెప్పేశాము, మమ్మల్ని వదిలిపెట్టండి, పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వెళ్ళొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు ఆయన. ఇక వెంటనే పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళాం, మీరిద్దరు కూడా మాతో రావాలి పదండి అని చెప్పి ఇక ఇద్దరిని కలిపి ఇక చేతులు కాళ్ళు కట్టేసి జీబులో వేసుకొని ఇంటికి బయలుదేరుతారు కావ్య అలాగే అప్పు. ఇక ఇంతలో సుభాష్ సారు ఫోన్ చేస్తాడు రాజ్కి. ఒరే రాజ్, ఏంట్రా ఇది, పొద్దున్న పొద్దున్నే 10 లక్షల రూపాయలు వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వచ్చావు. నిజం చెప్పడానికి ఇక ఇంట్లో వాళ్ళ దగ్గర ఎందుకు భయపడుతున్నావు? నువ్వేమీ తెలిసి చేశావా? ఏదో పొరపాటున నిద్ర మత్తులో అయిపోయిన విషయం అది. నీకు తెలిసి చేస్తే అది తప్పు. రేపు అమ్మ అడిగితే విషయం చెప్పరా, ఎంతో కొంత ఆ అమ్మాయికి డబ్బు ఇచ్చేసి వదిలించుకుందాం, అంతే తప్పించి నలుగురిలో నువ్వు దోషిలాగా తప్పు చేసిన వ్యక్తిలాగా ఇంట్లోంచి వెళ్ళిపోతే రేపటి రోజు మన కుటుంబం గురించి ఏమనుకుంటారు? ఒకసారి నా మాట విను అని చెప్పి సుభాష్ అయితే ఇక రాజ్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాజ్ అయితే, లేదు డాడీ, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, వాడు నా కొడుకే, నాకు పుట్టిన బిడ్డని నేను ఎలా వదులుకోమంటావు? నా మనసులో నేను చాలా పాపం చేశానని నాకు పశ్చాత్తాపం తినేస్తుంది. దాన్ని బట్టి నేను దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. దయచేసి ఈ విషయంలో ఇక్కడి వరకు ఆపేసేయండి. నేను ఎప్పటికీ కూడా మమ్మీ దగ్గర, కళావతి దగ్గర నిజం చెప్పలేను. ఇంత దుర్మార్గంగా నేను ఒక అమ్మాయిని ఆ విధంగా చేశాను అంటే అది ఎంత ఘోరాది ఘోరం విషయమో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ విషయం గనక బయటకు వస్తే నా మీద ఒట్టే డాడీ అని చెప్పి అనగానే, ఏంట్రా రాజ్, ఏంటి అసలు నీకు ఎందుకురా నా నోరు కట్టేస్తున్నావు అని చెప్పి బాధపడతాడు సుభాష్. ఇక సుభాష్ అయితే అదే టైంలో ఇక వర్క్ చేసుకుంటూ ఉంటే శృతి వచ్చి చెప్తుంది, సార్ మనకి ఇక అలంకృత కంపెనీ నుంచి వచ్చిన ఆర్డర్స్, ముద్రా ఏజెన్సీ నుంచి వచ్చిన ఆర్డర్స్ మొత్తం వెనక్కి వెళ్ళిపోయాయి సార్ అని చెప్పి అనగానే, ఇక ఎందుకు ఎందుకు ఏమైంది అని చెప్పి సుభాష్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక ఆశ్చర్యపోయిన వెంటనే కూడా రాజ్ సారు ఇక ఆఫీస్కి రానందుకు చాలా ఆర్డర్స్ మన నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అసలు నిజానికి ఇక రాజ్ సార్ క్యారెక్టర్ మంచిది కాదని ఇక ఆయన చాలా వరకు ఇక ఫోకస్ చేయలేకపోతున్నాడని, ఆర్నమెంట్స్ విషయంలో కూడా చాలా వరకు నాసిరకం వాడుతున్నామని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి సార్. అది ఎవరు పంపిస్తున్నారో, ఎవరు కావాలని మన కంపెనీ మీద గ్రడ్జు పెట్టుకున్నారో తెలియదు కానీ రాజ్ సార్ గురించి కావాలని ఏవేవో పిచ్చి పిచ్చి మెసేజ్లు పెడుతున్నారు సార్ అని చెప్పి శృతి చెప్తుంది. ఇక ఆ మాటతో ఇక సుభాష్కి చాలా బాధ అనిపిస్తుంది. అసలు రాజ్ గురించి ఇంత ఘోరంగా ఇలా పుకార్లు పుట్టిస్తున్నారు ఎవరు అని చెప్పి మనసులో చాలా బాధపడతాడు. ఇక ఇంటికి వస్తాడు సుభాష్. ఇక ఒక పక్క ఇంట్లో అందరూ హాల్లో ఉండగా ఇక అప్పుడే ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక ఇంట్లో నుంచి ఇంటికి తీసుకొని వస్తుంది. ఇక అప్పుని అక్కడే చూసిన ధాన్యలక్ష్మి అలాగే అనామిక ఇద్దరు కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక మరొక పక్క కావ్య చాలా సీరియస్గా ఇక ఒక్కసారిగా జీబు వెనక డిక్కీని ఓపెన్ చేస్తుంది. ఇక అందులో ఉన్న వ్యక్తి అలాగే అందులో ఉన్న అమ్మాయి ఇద్దరిని కూడా కిందకి దిగండి అని చెప్పి ఇద్దరి మెడలు పట్టుకొని హాల్లోకి తీసుకొని వచ్చి ఇసిరి కొడతారు చెరుకొక వ్యక్తిని ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇక వెంటనే కూడా హాల్లో ఉన్న అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక వెంటనే రాజ్ అయితే బాబుని ఎత్తుకొని కిందకు దిగుతూ ఉంటూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే చెప్పు, అక్కడ నాకు ఏం చెప్పావో అంతా కూడా క్లియర్ అండ్ కట్గా విషయం చెప్పు అని చెప్పి ఇక కావ్య అడగగానే ఏం జరుగుతుందమ్మా, ఏమైందమ్మా కావ్య అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య అడగగానే, అమ్మమ్మ నిజానికి నేను నా మనస్సాక్షి గురించి, నా మనస్సాక్షి ఎప్పుడు మీ మనవడు తప్పు చేయడని నాకు చెప్తూనే ఉంది. కానీ ఆ విషయం నేను ఎవరికి ఎలా ప్రూవ్ చేయలేకపోయేదాన్ని. కానీ ఈరోజు నేను నమ్ముకున్నదే నిజమని తేలింది. చెప్పవే, ఇంకా చూస్తున్నావేంటి అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక ఇద్దరు కూడా రాజ్ కాళ్ళ మీద పడతారు. కాళ్ళ మీద పడి, సార్ నిజానికి మేము చాలా తప్పు చేశాం సార్, మమ్మల్ని క్షమించండి. నిజంగా మా మనసులో మీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది, కానీ ఏంటో అలా చేసేసాం సార్ అని చెప్పి బాధపడుతూ ఉంటే రాజు ఒక్కసారిగా ఇద్దరినీ లేపి ఏం జరిగింది, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని చెప్పి రాజు అనగానే, ఏంటి నేనేం చెప్పమన్నాను మీరేం చెప్తున్నారు అనగానే వెంటనే చెప్తాం చెప్తాం కావ్య గారు, చెప్పడానికే కదా వచ్చాము అని చెప్పి ఇక దెబ్బల్ని మొహం మీద గాయాలతో తుడుచుకుంటూ బాబుని ఇవ్వండి సార్ అని చెప్పి బాబుని తీసుకుంటుంది. ఇక వెంటనే రాజుకి ఆశ్చర్యం వేస్తుంది. ఈ బాబు నిజానికి మీకు పుట్టలేదు సార్, కావాలని ఈ బాబు మీకు పుట్టాడని దొంగగా ఇక అన్ని సర్టిఫికెట్లు తయారు చేయించి ఫోటోల్ని చేయించి మీ మీద నేను ఇక కావాలనే ఈ ఇంటికి ఈ వారసుడని చెప్పి అబద్ధాలు చెప్పారు, మీకు బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు అని ఒక్కసారిగా ఇక నిజాన్ని బయట పెడుతుంది. ఇక ఒక్కసారిగా అపర్ణకి ఇక వెంటనే కోపంతో రగిలిపోతుంది.
వెంటనే ఫాస్ట్గా వచ్చి ఆ బిడ్డ తల్లి చంప పగల కొడుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ బిడ్డకి నువ్వు తల్లివా అని చెప్పి అనగానే, లేదండి ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి అనగానే, మరి ఎవరి బిడ్డ అని చెప్పి అడుగుతుంది. ఈ బిడ్డని నేను అనాథ శరణాల నుంచి తెచ్చుకున్నానండి, ఈ బిడ్డ నిజానికి నా బిడ్డ కాదు, అలాగే రాజ్ సార్ బిడ్డ కూడా కాదు అనగానే, మరి ఈ బిడ్డ రాజ్ సార్ బిడ్డ అని చెప్పి ఎందుకు ఎందుకు డ్రామాలు ఆడారు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఇక వెంటనే ఇంతలో సుభాష్ కూడా అక్కడికి వస్తాడు. సుభాష్ని చూసి ఇక వణికిపోతూ ఉంటే ఇక వెంటనే కూడా సుభాష్ వచ్చి, ఏంటి ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి గట్టిగా అడగగానే, సార్ నన్ను క్షమించండి సార్, నేను అనవసరంగా రాజ్ సార్ గురించి ఇలా చేయాల్సి వచ్చింది. నిజానికి రాజ్ సార్ దేవుడితో సమానం, రాజ్ సారు మనసు మెంటాలిటీ అంతా తెలుసుకున్నదాన్ని, కానీ ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే సుభాష్ వచ్చి, నువ్వు చెప్పేదంతా కూడా ఏడ్చుకుంటూ చెప్పడం కాదు, నిజం చెప్పు, అసలు ఏం చేశావు రాజు విషయంలో, ఎందుకు ఈ బిడ్డని రాజుకు పుట్టిన బిడ్డ అని చెప్పి అబద్ధమాడావు, ఇంత పెద్ద నిజాన్ని ఇంత పెద్ద నిందని ఏ రకంగా వేశావు, ఇది నీకొచ్చిన తెలివితేటలు కాదు, నీ వెనకాల ఎవరున్నారు చెప్పు అని చెప్పి రాజ్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా గట్టిగా నిలదీసి అడగడంతో అప్పుడు చెప్తుంది, అలంకృత కంపెనీ వాళ్ళు నన్ను నా విషయంలో నా తల్లిని ఇక వాళ్ళ దగ్గర పెట్టుకొని కావాలని వాళ్ళు ఆడిందల్లా ఆడమన్నారు, పాడిందల్లా పాడమన్నారు, లేదంటే నా తల్లిని విడిచిపెట్టనన్నారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ అలాగే సుభాష్ ఆశ్చర్యపోతారు. ఏంటి ఇప్పుడు చెప్పు, ఏంటి అసలు ఏం జరిగింది అని చెప్పి ఇక రాజ్ అయితే అడగగానే, రాజ్ సార్ ఆ రోజు ఇక కూకట్పల్లి బ్రాంచ్ ఆఫీసర్ మేనేజర్ ఇక కూకట్పల్లి బ్రాంచ్లో అందరూ కలిసి బోర్డ్ మీటింగ్ అయిపోయినాక కూల్ డ్రింక్ తాగినాక ఇక నేను కూడా అందరితో పాటు అక్కడే ఉన్నాను ఆ రోజు. ఆ తర్వాత ఇక నన్ను ఇక అలంకృత కంపెనీ ఎండి సార్ను నన్ను పిలిచారు. పిలిచి మీ అమ్మ నీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మేము అనుకున్నట్టు నువ్వు చేస్తే మీ అమ్మ నీకు దక్కుద్ది, లేదంటే ఖచ్చితంగా మీ అమ్మని మేము చంపేస్తాము అని చెప్పి బెదిరించారు సార్ అని చెప్పి అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇక్కడ ఉన్న కంపెనీలు అన్ని కంపెనీల్లో ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ చాలా ముందుకు వెళ్ళిపోతుంది. ఆ కంపెనీ ఎండీని మనం ఏదో విధంగా మానసికంగా ఆయన మైండ్ని డైవర్ట్ చేయాలి, ఆయన ఆఫీస్కి రాకుండా చేయాలి, వాళ్ళ కంపెనీ వెనకబడిపోవాలి. ఇదంతా చెయ్యాలి అంటే నీ చేతుల్లోనే ఉంది. నువ్వు మేము చెప్పినట్టు చెయ్యకపోతే ఇక నువ్వు ఎప్పటికీ మీ అమ్మని చూడలేవు అని చెప్పి నా చేతికి మత్తుమందు పిల్సిచ్చి మీరు తాగే కూల్ డ్రింక్లో కలపమన్నారు. కలిపాము. తర్వాత ఇక మీతో పాటు పక్కన ఫోటో దిగి మీకు నాకు ఏదో సంబంధం ఉన్నట్టు మీరు నా జీవితాన్ని నాశనం చేయమన్నట్టు నటించమన్నారు. నటించాను. ఇక ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఆ బిడ్డ మీకు నాకు పుట్టిందని చెప్పమన్నారు. ఇక నేను మీ పెళ్లి రోజున రోజు వచ్చి మీకు ఈ విషయమే చెప్పాను. మీరు ఇక అక్కడ ఉన్న ఇక్కడ సర్టిఫికేట్ని చూశారు, DNA test చేసిన రిపోర్ట్ని చూపించారు. అదంతా కూడా డబ్బుతో వాళ్ళు అవన్నీ కూడా తీసుకొచ్చారు. నన్ను మిమ్మల్ని ఇక రోజు కూడా టార్చర్ చేయమని నన్ను రోజు టార్చర్ చేస్తూ మా అమ్మని ఏదో రకంగా చిత్రహింస పెడుతూ ఈ చివరాఖరికి మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేయమన్నారు సార్. నిజానికి నేను ఏ తప్పు చేయలేదు రాజ్ సార్, నన్ను నమ్మండి. మా అమ్మ కోసం కావాలని ఈ బిడ్డ మీకు నాకు పుట్టిందని నేను అబద్ధం ఆడాను, నన్ను క్షమించండి అని చెప్పి కాళ్ళు పట్టుకొని బోరుమని ఏడుస్తుంది ఇక ఆ బిడ్డని తీసుకొచ్చిన అమ్మాయి. ఇక అక్కడ విషయం అంతా తెలుసుకున్న అపర్ణ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. రాజ్ విషయంలో ఇంత కుట్ర చేస్తున్నారన్నమాట, మన కంపెనీ ముందుకు వెళ్ళిపోతుందని కక్ష కొట్టుకొని ఆ అలంకృత కంపెనీ వాళ్ళు ఇంత ఘోరానికి దిగజారిపోతారా? వాళ్ళని ఎలా విడిచిపెట్టాలి? ఖచ్చితంగా వాళ్ళని ఇక అరెస్ట్ చేయించాలి. నా కొడుకు మీద ఇంత పెద్ద నిందలు వేసి చివరాఖరికి కంపెనీని దిగజార్చే వరకు తీసుకొని వస్తారా అని చెప్పి అపర్ణ అయితే ఇక గట్టి గట్టిగా ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే వెంటనే కూడా ఈ నిజాలన్నీ కూడా నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి మొత్తం చెప్పాలి. ఇక అప్పుడే ఆ అలంకృత ఎండీని తీసుకొచ్చి లోపల వేస్తారు. రాజ్ని నన్ను ఇంతకాలం ఎంత వేధించారు, ఇదంతా కూడా వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం మార్గం అవ్వాలి అని చెప్పి అనగానే ఇక పోలీసులు ఇక అక్కడే ఉన్నారు. ఇక పోలీసుని పిలిపించాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు సుభాష్. వెంటనే అప్పు, అంకుల్ నిజానికి వాళ్ళు పోలీసులు కాదు, నా ఫ్రెండ్సు అని చెప్పి అనగానే ఇక కావ్య చెప్తుంది, మావయ్య గారు అప్పు నేను కలిసి ఇక ఈ వ్యక్తి ఉన్న అడ్రస్ని తెలుసుకోవడానికి ఇక ఖచ్చితంగా అప్పు నువ్వు వద్దు అన్నా కూడా బలవంతంగా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకుని వచ్చింది. ఏదైనా జరిగితే, తేడా జరిగితే ఖచ్చితంగా వాణ్ణి ఏదో రకంగా నిజం బయటకు తీసుకురావాలని వాళ్ళు పోలీసు బట్టలు వేసుకున్నారు, వాళ్ళు నిజానికి పోలీసులు కాదు అనగానే ఇక వెంటనే సుభాష్ అయితే, అమ్మ అప్పు నువ్వు నిజంగా చాలా మంచిదానివి, చాలా తెలివైన దానివి కూడా, కానీ నిన్ను ఇంట్లో వాళ్ళు ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. ఈరోజు కనుక నువ్వు లేకపోయింటే ఖచ్చితంగా ఎంతో కొంత కావ్య ఒక్కది ఈ విషయం ఛేదించలేకపోయేది. నువ్వు అలాగే కావ్య మీరిద్దరూ కలిసి ఇంత పెద్ద విషయాన్ని మీ ఇద్దరు కూడా కరెక్ట్గా నిజాన్ని రప్పించగలిగారు అని చెప్పి ఇద్దరిని అప్రిషియేట్ చేస్తాడు సుభాష్. ఇక అపర్ణ వెంటనే కూడా రాజ్ అలాగే తలదించుకొని సైలెంట్గా ఉంటాడు. ఇక ఇందిరాదేవి, అపర్ణ, ఇక నువ్వు నీ కొడుకు దగ్గరకు వెళ్ళి వాణ్ణి దగ్గరకు తీసుకో. వాడు తప్పు చేశాడని ఇంతకాలం నీ గుండెల్లో ఉన్న మంటని నువ్వు ఎంతగా రగిలిపోతున్నావో నాకు తెలుసు. నీ కొడుకు నిజంగా నీ పెంపకం ఈ రెండు కూడా ఎప్పుడు కూడా మారవు. వాడి రక్తం మన దుగ్గిరాల వంశస్థుడి రక్తం. వాడు ఏ రోజు తప్పు చేయడు. వాడు ఎండీగా పై పైన స్థానంలోకి వెళ్ళిపోతున్నారని తోటి కంపెనీ వాళ్ళు కుళ్ళిపోయి కుసించిపోయి ఇదిగో ఇలాంటి అనుభవముల్ని ఇంటి మీదకి తీసుకొని వస్తుంటే నా మనవరాలు ఈరోజు ఆ నిజాన్ని బద్దలు చేసి నా మనవడు నిజానికి రాముడు లాంటి వాడని అందరి ముందు తేల్చింది అని చెప్పి ఇక ఇందిరాదేవి చాలా సంతోషంగా కావ్య గురించి అందరి ముందు చెప్పగానే ఇక ఇంతలో అపర్ణ వెంటనే కూడా కావ్య వంక చూస్తుంది. కావ్య ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండగానే రాజ్ వంక చూస్తుంది. రాజ్ కూడా సైలెంట్గా ఉంటాడు. ఇక ఇద్దరిని పిలుస్తుంది. కావ్య అని చెప్పి అనగానే అత్తయ్య గారు అని చెప్పి దగ్గరకు రాగానే, ఏంటి సైలెంట్గా ఉన్నావు? నువ్వు చేసిన పనికి నిజంగా నీ స్థానంలో ఎవరు ఉన్నా నన్ను అడిగి కడిగేస్తుంది. నీ కొడుకు గురించి నిజంగా నువ్వు అసలు ప్రేమిస్తున్నావా నీ కొడుకుని? నీ కొడుకుని నువ్వు ఎంత అనుమానించావని వేరొకరైతే నిందిస్తారు. నిజంగా నా కొడుకు బిడ్డను తీసుకుని వచ్చిన రోజే నీ స్థానంలో ఇంకొక అమ్మాయి ఉంటే ఈ ఇంటి గౌరవం మొత్తం కూడా బయట ఉండేది. కానీ నువ్వు అలా చేయలేదు. ఈ ఇంటి గౌరవాన్ని కాపాడావు, అత్తగా నా పరువుని నిలబెట్టావు. నిన్ను నేను అనవసరంగా ఇన్ని రోజులు నువ్వు ముసుగేసుకొని వచ్చి నా కొడుకు జీవితం నాశనం చేసావేమో అనుకున్నాను. కానీ అందరికంటే ఎక్కువ నువ్వు అర్థం చేసుకొని ఈరోజు ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కిందకి పడిపోకుండా నువ్వు అడ్డంగా నిలబడి నా కొడుకు నిజాయితీ తత్వాన్ని ముందుకు తీసుకొని వచ్చావు. అందుకే ఈ దుగ్గిరాల వంశానికి అసలు సిసలైన కోడలువి నువ్వే అని చెప్పి, ఒరేయ్ రాజ్, నన్ను క్షమించరా. నిజానికి నీ గురించి నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వచ్చి రాజ్ని కావ్యని ఇద్దరిని ఒక్కటి చేస్తుంది అపర్ణ. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.